హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీలో బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినా కూడా యాభై రెండున్నర గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం మీరు ఎంక్వైరీ చేయొచ్చు, లక్షన్నర పైనే వాల్యూ చేస్తుంది. సో ఆల్మోస్ట్ మనకి ఎంత తక్కువ చూసుకున్నా కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. ఇది కేవలం అరవై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు, అంటే సుమారుగా అరవై ఐదు లక్షల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని వీడియోస్గా మీరు చూడాలనుకుంటే తప్పకుండా మా రజా ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్ అనమాట. చూస్తున్నారు కదా, సో చాలా బాగుంటుందండి అపార్ట్మెంట్ అనేది. ఎలివేషన్ పరంగా మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేయిస్తున్నారు. చుట్టూ కూడా set backs, compound wall, so మనకి watchman, security, power backup generator, car parking సౌకర్యము. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా మీకు హెవీ వెహికల్స్ రావాలన్నా కూడా కన్వీనియంట్గా ఉండే ఏరియా అనమాట. సో ఏదైతే మన బెంజ్ సర్కిల్ నుంచి మీరు బస్ స్టాండ్ వైపుకి వస్తున్నప్పుడు ఫ్యాషన్ ఫ్యాక్టరీ అనమాట. సో దీని పక్కన రోడ్డు అనమాట, మైత్రి వారి వీధి అంటారు. ఈ ఏరియాలో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్, మీరు లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆల్రెడీ బ్యాంక్ ఫిజికల్ పొజిషన్ కూడా తీసుకుంది కాబట్టి ఈ ప్రాపర్టీ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు రెడీ చేసుకుంటే రిమైనింగ్ అమౌంట్కి లోన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ ఇప్పుడు వచ్చింది. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తూ ఉంటే కనుక లోపల విజిట్కి ఏర్పాటు చేస్తాం. ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీ మాకు ఈ ఏరియాలో తీసుకోవాలనుకుంటున్నాం అనుకుంటే కనుక కాంటాక్ట్ చేయండి. అయితే ఇక్కడ చిన్న గమనిక ఏంటంటే ఈ ఆర్పీ ప్రైస్ అనేది అరవై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. అది అరవై ఐదున్నర కావచ్చు, అరవై ఆరు కావచ్చు, డెబ్బై అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ డెబ్బై లక్షలు ఎనభై లక్షలు అని చెప్పేసి కౌంట్ చేయకూడదండి. ఈ ఏరియాలో, ఇలాంటి ఏరియాలో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఖచ్చితంగా వాల్యుబుల్ ప్రాపర్టీయే. ఒకసారి చూసుకొని మీరు కూడా ఓకే ఈ ప్రాపర్టీ మాకు రీజనబుల్ ప్రైస్గా సేల్కి వచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, open lands, commercial, semi commercial, rental properties, ఈ విధంగా అమరావతి రాజధాని, గుంటూరు, vijayawada అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం. సో ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.